గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి సాదరంగా వేదికపైకి స్వాగతం పలుకుతున్నాం. వారితో పాటు నెత్తురు మండే సైనికులారా, శక్తులు నిండిన సైనికులారా, హరోం హరోం హర రండి అంటున్న మా జనసేనాని Deputy Chief Minister of Andhra Pradesh Shri Pawan Kalyan గారిని కూడా వేదికపైకి సాదరంగా రావాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం. వారితో పాటు Chief Secretary of Andhra Pradesh Shri K Vijayanand గారు, గుంటూరు శాసనసభ్యులు శ్రీ తెనాలి శ్రవణ్ కుమార్ గారు, కైకలూరు శాసనసభ్యులు శ్రీ కామినేని శ్రీనివాస్ గారు, మాన్య మంత్రివర్యులు MP Minister of State R&D Doctor Pemmasani Chandrasekhar గారు, Honourable Minister of Finance Andhra Pradesh రాష్ట్రం శ్రీ పయ్యావుల కేశవ్ గారు, వారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తూ తీసుకువస్తూ ఉన్నారు. కదలండి, వేదిక పైకి వస్తున్నారు చైతన్య సారథులు. ఈ నాయకత్వంలో ఈ జంట కొన్ని అద్భుతాలు చేయబోతోంది. ఈ ముఖ్యమంత్రి, ఈ ఉప ముఖ్యమంత్రి కలిసి చేయబోతున్నటువంటి సుసాధ్యం ఏమిటో మనం చూద్దాం. 5 సంవత్సరాల్లో జీరో పావర్టీ అనే కలని మనం నిజం చేసుకుందాం. మాన్య ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, Honourable Deputy CM Shri Pawan Kalyan గారికి ఉగాది శుభాకాంక్షలతో స్వాగతం, సుస్వాగతం. Inviting all the other dignitaries onto the stage. Chief Secretary of Andhra Pradesh Shri Vijayanand గారు, గుంటూరు శాసనసభ్యులు శ్రీ తెనాలి శ్రవణ్ కుమార్ గారు, కైకలూరు శాసనసభ్యులు శ్రీ కామినేని శ్రీనివాస్ గారు, Honourable Member of Parliament and Minister of State R&D Doctor Pemmasani Chandrasekhar గారు, శ్రీ పయ్యావుల కేశవ్ గారు, Honourable Minister for State Finance Minister, వారందరికీ స్వాగతం పలుకుతూ ఉన్నాం. ముందుగా జ్యోతి ప్రజ్వలనతోటి ఈనాటి ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకుందాం. జ్యోతి ప్రజ్వలన. తాడికొండ స్థానిక శాసనసభ్యులు శ్రీ తెనాలి శ్రవణ్ కుమార్ గారికి స్వాగతం పలుకుతూ, ఉగాది పండుగ నాడు కొత్త ఆశలు, కొత్త ఆస్పిరేషన్స్, కొత్త డ్రీమ్స్ ఎన్నిటికో నాంది పలుకుతున్నాం. సరికొత్త బాటలకి పునాది వేస్తున్నాం.
ధన్యవాదాలు. జ్యోతి ప్రజ్వలన చేసి ఈనాటి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అయితే అందరినీ ఇప్పుడు మనం Zero Poverty P4 లోగోని ఆవిష్కరించబోతున్నాం. వేదిక మీద ఉన్న అతిథుల చేతులుగా ఈ లోగోని మనం ఆవిష్కరిస్తాం. Unwrapping and unveiling of the logo. వేదికపై ఉన్నటువంటి అతిథులందరినీ కూడా ఇందులో పార్టిసిపేట్ చేయాల్సిందిగా కోరుతున్నాం. వేదికపైకి మా మార్గదర్శులు విచ్చేశారు. వారిని కూడా ఒక క్లుప్తమైన పరిచయం మరి కాసేపట్లో చేస్తాను. వేదికపైకి విచ్చేసిన మార్గదర్శులకి స్వాగతం. శ్రీ పివి కృష్ణారెడ్డి గారు, మేఘా ఇంజనీరింగ్ ఫౌండర్ అండ్ ఎండి. వారితో పాటు శ్రీ సజ్జన్ కుమార్ గోయంకా గారు ఉన్నారు. నమస్కారం సార్. అండ్ అనిల్ గారు ఉన్నారు గ్రీన్ కో నుంచి. మరి కాసేపట్లో మీ అందరి పరిచయాలు మళ్ళీ ఇస్తాను సార్. బట్ వేదిక మీదకి స్వాగతం, సుస్వాగతం. లోగోని లాంచ్ చేసుకుందాం. Unwrapping of the logo P4 Zero Poverty logo మీ అందరి ముందు ఆవిష్కారం కాబోతోంది. 2047వ సంవత్సరానికి స్వర్ణాంధ్రని సాధించుకుందాం, వికసిత్ భారత్తో కలిసి ముందడుగు వేద్దాం. 10 సూత్రాలు ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దడానికి చంద్రబాబు నాయుడు గారు మనకిచ్చారు. అందులో మొట్టమొదటిది జీరో పావర్టీ. మీ ముందుకొచ్చింది Zero Poverty P4 logo, public, private and people partnership. అద్భుతమైన పార్ట్నర్షిప్ వేదిక మీద నాకు కనిపిస్తుంది. This is wonderful, a beautiful moment. 5 ఏళ్లలో జీరో పావర్టీకి రావాలి అంటే టాప్ 10లో ఉన్నటువంటి ఒక పర్సంటేజ్ అట్టడుగునున్న 20%కి చేయూతను అందించాలి అనేదే ఈ కార్యక్రమం యొక్క ప్రధాన లక్ష్యం. మరి ఇప్పుడు ఒక పోర్టల్ గురించి ఇందాక నేను మీ అందరికీ వర్ణించి చెప్పాను. ఆ పోర్టల్లో మార్గదర్శి తాను ఏం చేయాలి, ఎలాంటి సహాయం చేయాలి అని ఎంచుకోవచ్చు. బంగారు కుటుంబంగా నేను బంగారు కలల్ని కంటున్నా, నా కుటుంబాన్ని నేను బెటర్ చేసుకోవాలనుకుంటున్నా.